Hi everyone, welcome to my channel. ఇలా nighty పెద్దగా ఉండి చాలా లూజ్గా ఉన్న వాటిని ఇలా layer frock ఎలా కన్వర్ట్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. కన్వర్ట్ చేశాక చేతులు పైన షోల్డర్ అనేది మనకు కావాల్సినట్టుగా సరిగ్గా ఫిట్ అవుతాయి. ఇప్పుడు nighty ని రివర్స్ తీయండి. తర్వాత సమానంగా ఇలా సైడ్స్ని పరుచుకోండి. సమానంగా పరిచిన తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కిందికి ఇలా ఫోర్టీన్ ఇంచ్ హైట్లో కట్ చేసేయండి. ఈ ఫోర్టీన్ ఇంచెస్ సరిగ్గా స్ట్రేట్గా డ్రా చేసుకొని కట్ చేసేయండి. ఇప్పుడు ఈ మిగిలిన ఈ క్లాత్లో మనకి ఎంతైతే కిందికి ఎక్స్ట్రాగా ఉందో ఆ క్లాత్ని ఫోల్డ్ చేయండి. ఎయిట్ ఇంచెస్ ఎక్స్ట్రాగా ఉంది కాబట్టి ఎయిట్ ఇంచెస్ ఫోల్డ్ చేశాను. ఇక్కడ నుంచి ట్వంటీ ఇంచెస్కి కట్ చేస్తున్నాను. ఈ మిడిల్లో కట్ చేసిన క్లాత్ని యాజ్ it is అలాగే కుడతాం. ఈ క్లాత్ని సరిగ్గా సమానంగా కట్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ కింద ఫోల్డ్ అయింది కాబట్టి కింది క్లాత్ ఫోల్డ్ అయ్యేంత వెడల్పు ఎక్స్ట్రాగా ఉంచి ఇలా సమానంగా కట్ చేసుకోండి. ఇప్పుడు కింది క్లాత్ కూడా ఫోల్డ్ చేస్తే రెండు లెంతులు సేమ్ అవుతాయి. ఇప్పుడు బాడీని ఫస్ట్ షోల్డర్ దగ్గర కింద సైడ్స్ సరిగ్గా ఉన్నాయో లేవో చూసుకొని చెస్ట్ లూజ్ వచ్చేసి టెన్ ఇంచ్కి మార్క్ చేయండి. మీకు ఎంత కావాలో అంతవరకు మార్క్ చేయండి. ఇప్పుడు చంక సెవెన్ ఇంచెస్, షోల్డర్ కూడా సెవెన్ ఇంచ్కి మార్క్ చేసి ఇలా చంక దగ్గర రౌండ్ని డ్రా చేయండి. ఇప్పుడు ఎలా డ్రా చేసామో అలా కట్ చేయండి. ఇది ఎం నుంచి ఎల్ సైజ్ వాళ్ళకు వస్తుంది. మీ సైజుకు తగ్గట్టు ఇక్కడ మార్క్ చేసి కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ని ఇంత పొడవు అవసరం లేదు కాబట్టి కొంచెం షార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎంతైతే కావాలో అంతవరకు మార్క్ చేసుకోవాలి. నాకు ఫైవ్ ఇంచెస్ హైటు, చంక దగ్గర టూ ఇంచెస్కి మార్క్ చేసి ఇలా చేతుల్ని కట్ చేశాను. ఇప్పుడు హ్యాండ్ మిడిల్ని మార్క్ చేసుకోండి. ఇలా చిన్న కట్ పెట్టండి. ఫ్రంట్ పీస్కి ముందల చిన్న చిన్న కుచ్చులు వచ్చాయి కదా, అవి కిందికి వైపు కూడా సమానంగా పెట్టి ఒక స్టిచ్ చేశాను. ఇప్పుడు షోల్డర్కి మిడిల్లో ప్లీట్స్ని పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి షోల్డర్ నుంచి సరిగ్గా మిడిల్కి మార్క్ చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ వెడల్పులో త్రీ ఇంచ్ పొడవులో ఫ్రంట్ ప్లీట్స్ పెట్టుకోండి. బ్యాక్ సైడ్ ప్లీట్స్ పెట్టేటప్పుడు ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ లెంత్లో పెట్టుకోండి. బ్యాక్ సైడ్ ప్లీట్ అనేది పెద్దగా పెట్టుకోవాలి. ఫోర్ ఇంచెస్ పొడవు పెడుతున్నాను నేను. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్స్ట్రాగానే పట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ అండ్ బ్యాక్ని సరిగ్గా షోల్డర్ నుంచి కింద నడుము వరకు సమానంగా పరుచుకోండి. ఇప్పుడు కింద నడుము ఇలా క్రాస్గా వస్తుంది కాబట్టి ఈ ప్లీట్ దగ్గర నుంచి ఇక్కడ వన్ ఇంచ్ వెడల్పు వచ్చేలా ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుంటే నడుము దగ్గర షేప్ సరిగ్గా ఉంటుంది. ఇప్పుడు షోల్డర్స్ని ఒకసారి మళ్ళీ స్టిచ్ చేసుకోండి.
హ్యాండ్స్ని అటాచ్ చేయండి. హ్యాండ్ మిడిల్ మార్క్ని షోల్డర్ దగ్గర సరిగ్గా పెట్టి ఇలా నేను చూపిస్తున్నట్టు స్టిచ్ చేసుకోండి. ఇటువైపు స్టిచ్ చేశాక అటువైపు తిప్పి అటువైపు కూడా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసుకోండి. సేమ్ ఇదే ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోండి. హ్యాండ్ స్టిచ్ చేశాక ట్వంటీ ఇంచ్ లెంత్లో కట్ చేసుకున్న దాన్ని ఫ్రంట్ని ఫ్రంట్కి, బ్యాక్కి బ్యాక్కి స్టిచ్ చేయాలి. ఈ నైటీకి పాకెట్ వచ్చింది, దీన్ని డబల్ స్టిచ్ చేస్తున్నాను. స్టిచ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఇప్పుడు ఇటువైపు కూడా ఒక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ స్టిచ్ ఉన్న దానిపైనే ఇంకొక స్టిచ్ డబల్ స్టిచ్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందాకలా ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకోవాలి కట్ చేసిన దాన్ని. ఇప్పుడు ఇక్కడ నడుము తగ్గించాం కాబట్టి ఈ క్లాత్ ఎక్కువగా ఉంటుంది. ప్లీట్కి ప్లీట్కి మధ్యలో చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. ఇలా ప్లీట్ వరకు ప్లెయిన్గా కుట్టి తర్వాత ఇక్కడ ప్లీట్ దాకా ఎంతైతే ఎక్స్ట్రా ఉందో సెంటర్కి మార్క్ చేసుకొని ఎన్ని కుచ్చులు వీలైతే అన్ని కుచ్చులు చిన్న చిన్నవి పెట్టుకోండి. ఈ కుచ్చులు అనేవి ప్లీట్ నుంచి ప్లీట్కి మధ్యలోనే రావాలి. మరీ ఎక్కువగా క్లాత్ ఉండదు కాబట్టి ఎక్స్ట్రాగా ఒక eight to ten inches cloth ఉంటుంది. దాన్ని ఇలా ప్లీట్కి ప్లీట్కి మధ్యలో ఇలా అడ్జస్ట్ చేయండి. చిన్న చిన్న వీలైనంత చిన్నగా ప్లీట్ పెట్టండి, అప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసుకోండి. సేమ్ ఇలాగే ఫ్రంట్ సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ప్లీట్కి ప్లీట్కి మధ్యలోనే ఈ చిన్న చిన్న ప్లీట్స్ అనేటివి పెట్టాలి. స్టిచ్ చేసిన తర్వాత ఫ్రిల్స్ అనేటివి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ ఇలాగే రెండింటిని ఇలా పెట్టుకొని మధ్యలో క్లాత్ని మిడిల్ మార్క్ చేసుకోండి. తర్వాత ప్లీట్ దాకా ప్లెయిన్గా కుట్టండి. ఆ ప్లీట్ నుంచి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టడం స్టార్ట్ చేయండి. ప్లీట్స్ పెట్టాక ఇక్కడ పాకెట్ దగ్గర నుంచి సైడ్ స్టిచ్ని స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్ ఈ పాకెట్ దగ్గర నుంచి కుట్టడం స్టార్ట్ చేయండి. ఇక్కడ నడుము దగ్గర వన్ ఇంచ్ పట్టుకోండి. ఇదే లెంత్లో చంక వరకు కుట్టి హ్యాండ్ ఎంత లూజ్ కావాలో అక్కడ వరకు ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు సేమ్ అటు సైడ్ కూడా అలాగే కుట్టాలి.
వన్ ఇంచు సరిపోతుంది. ఇప్పుడు రివర్స్ తీసాక ఇలా వస్తుంది. ఇప్పుడు కింద ఈ క్లాత్ జాయింట్ని విప్పేసాను. ఇప్పుడు ఆల్రెడీ కింద ఫోల్డింగ్ అయిన క్లాత్ని ఫ్రంట్కి స్టిచ్ చేస్తున్నాను. అంటే ఆల్రెడీ ఫోల్డ్ చేసింది బ్యాక్ ఫ్రంట్ రెండు కలిపి ఫ్రంట్కే స్టిచ్ చేయాలి. ఇలా ఫ్రంట్ పీస్ ఈ ట్వంటీ ఇంచెస్ క్లాత్ని ఇలా నాలుగు మడతలుగా పెట్టుకొని త్రీ మార్కింగ్స్ చేసుకోండి మిడిల్ మార్క్స్ని. అలాగే కింద ఫోల్డింగ్ ఉన్న ఈ క్లాత్ మొత్తాన్ని బ్యాక్ సైడ్ని ఫ్రంట్ సైడ్ని కలిపి ఇలా నాలుగు మడతలు పెట్టుకోండి. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలుపుతూ స్టిచ్ చేసుకోవాలి. కింద మిగిలిన క్లాత్ని సమానంగా రెండింటిగా కట్ చేసాం కదా, ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి ఫ్రంట్ సైడ్ పీస్కి ఇలా నేను చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి. ఇవి ఎంత చిన్నగా పెట్టుకుంటే మనకు అంత నీట్గా కనిపిస్తుంది. అంటే ఈ nighty లెంత్ కన్నా ఈ కింద ఫ్రిల్స్ అనేది డబల్ ఉంటుంది. సో మీరు ఇలా పెట్టుకుంటే ఫ్రిల్స్ అనేవి నీట్గా ఉంటుంది. ఇలాగే సెంటర్ మార్కింగ్ని మ్యాచ్ చేస్తూ ఈ సెంటర్కి మనకు ఒక nighty ఫ్రంట్ సైడ్ వచ్చేది ఇక్కడ సెంటర్ వస్తుంది. ఇలాగే మొత్తం చివరి దాకా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి. ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసుకోండి. nighty పైన బాడీ సరిగ్గా ఉంది, కేవలం లెంతే ఎక్కువగా ఉంది అన్నప్పుడు ఎంతైతే ఎక్కువ ఉందో అంత కట్ చేయండి. మళ్ళీ దాన్ని పెట్టి అది ఎంత లెంత్ ఉందో నైటీలో అంత లెంత్ని కట్ చేయండి. ఇప్పుడు ఆ రెండింటిని కలిపి ఇలా కింద ఫ్రిల్స్ పెట్టుకుంటే క్లాత్ వేస్ట్ కాదు, అలాగే చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇంకొక పీస్ని ఒక సైడ్ ఓపెన్ చేసి రెండు వైపులా అటాచ్ అయి ఉంటుంది కదా, దాంట్లో ఒక సైడ్ ఓపెన్ చేసి ఏదైనా ఒక సైడ్ ఇలా డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఆల్రెడీ ఫోల్డ్ అయిన క్లాత్ లెంత్లోనే ఈ లెంత్ వస్తుంది. ఇప్పుడు దీ ఈ క్లాత్ అంతటిని బ్యాక్ సైడ్ని స్టిచ్ చేసుకోండి. ఇందాక ఎలా స్టిచ్ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో ఫోర్ మార్కింగ్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నడుం దగ్గర నుంచి కింది వరకు ఇలా సైడ్కి స్టిచ్ చేస్తే మనకు కావాల్సిన ఫ్రాక్ అనేది రెడీ అవుతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో అటువైపు కూడా స్టిచ్ చేయండి. ఇటువైపు కూడా స్టిచ్ చేశాక నడుం దగ్గర ఏమైనా లూజ్ ఉంటే మీకు కావాల్సిన టైట్లో నడుం దగ్గర నుంచి హ్యాండ్ వరకు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. స్టిచ్ చేశాక nighty అనేది ఇలా కన్వర్ట్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.